Slate my స్కూల్లో నేడు నిర్వహించిన పోలీస్ డిపార్ట్మెంట్ my officials ప్రోగ్రాంలో విద్యార్థులు పోలీసు వ్యవస్థ ప్రతిష్టత, పనితనం, పోలీసు వ్యవస్థ గొప్పతనం గురించి చాలా చక్కగా వివరించారు. నిరంతరం ప్రజాసేవలో ఉండే పోలీసు వ్యవస్థ కానిస్టేబుల్ నుండి డీజీపీ వరకు వారి క్యాడర్ గురించి చక్కగా వివరించారు. డీజీపీగా పైజామైసిన్, కలెక్టర్గా ఆనం రుహి, డిప్యూటీ కలెక్టర్గా శ్రీనిఖ, డీసీపీగా ఇందిరా ప్రియదర్శిని, ఐజీగా రితిక, ఎస్పీగా ధృవిక, ఏఎస్పీగా షాము, డిఎస్పీగా నిహల్, మిలిటరీ మేజర్ జనరల్ శ్రేష్ఠ నాయక్, కెప్టెన్ సాత్విక్ చక్కటి ప్రతిభ కనపరిచారు. స్లేట్ my school నిర్వహించే ప్రతి ఒక్క ప్రోగ్రాం కొత్త ఒరవడి, కొత్త తరానికి మార్గదర్శకం చూపుతుందని చైర్మన్ అన్నారు. స్లేట్ my school చక్కని విద్యను అందించడమే కాకుండా పిల్లల భవిష్యత్ లక్ష్యం
Myself Mohammed Shirin from Slate My School. ఈ స్కూల్ని ఎస్టాబ్లిష్ చేసి 8 ఇయర్స్ కంప్లీట్ అయిపోయిందండి. మా గురువైనటువంటి చక్రారెడ్డి సార్ గారిచే స్థాపించబడి, రజనీకాంత్ రెడ్డి గారి ప్రోత్సాహంతో 8 ఇయర్స్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకొని నైన్త్ అకాడమిక్ ఇయర్లోకి వెళ్ళబోతున్నాము. For the past 8 years of our school has proudly served our community, providing high quality education to the students for primary and pre primary. Teaching techniques, టీచర్స్కి మేము ట్రైన్ చేసే విధానం, సిఎఫ్బిటి ట్రైనింగ్ ఇవ్వడము, at the same time workshop trainings ఇవ్వడం ద్వారా ఏ టీచర్ అయినా కూడా పిల్లల ఏజ్లోకి వెళ్ళి వాళ్ళని టీచింగ్ చేయడం, అండ్ మేము ఫాలో అయ్యే program, National Educational Policy and National Curriculum Frame, దీన్ని బేస్ చేసుకొని మేము ప్రతి టీచింగ్, ప్రతి సబ్జెక్ట్ని ఎక్స్పెరిమెంటల్ వేలో, ప్లేవే సిస్టంలో టీచింగ్ చేయడం జరుగుతుంది. Main theme of Slate My School is every student should involve in each and every activity. మేము ఎక్కువగా ఫోకస్ చేసేది పిల్లల స్కిల్స్ని డెవలప్ చేయడం కోసం reading skills, listening skills, writing skills, communication skills. వీటిపైన మేము డెవలప్ చేయడం కోసం రకరకాల యాక్టివిటీస్ పిల్లలతో ప్రజెంటేషన్ చేయిస్తాం. మా స్కూల్ యాజమాన్యం కూడా దీనికోసం డిజిటల్ టీచింగ్ని టీచింగ్ చేయడం జరుగుతుంది and different different methodology, chart presentations, experimental way of teaching, so రకరకాల టీచింగ్ తోటి పిల్లల్ని విజువల్ యాక్టివిటీస్లో మేము టీచింగ్ చేయడం జరుగుతుంది. ఎవ్రీ ఇయర్ యాన్యువల్ ఫంక్షన్ని, యాన్యువల్ అకాడమిక్ ప్రోగ్రామ్ని మేము డిఫరెంట్గా, ఇన్నోవేటివ్గా ప్లాన్ చేస్తామండి. వన్ ఇయర్ కల్చరల్ ప్రోగ్రామ్ లాగా, అండ్ ఇంకొక ఇయర్ వచ్చేసరికి తెలంగాణ హెరిటేజ్ ప్రోగ్రామ్ లాగా, నెక్స్ట్ ఇయర్ వచ్చేసరికి mock assembly under 14 from the grade fifth students and grade 4 students నుంచి police department, honourable department side and థర్డ్ గ్రేడ్ వచ్చేసరికి organ donation camp, second grade వచ్చేసి heritage, Indian heritage, dresses and food culture, and first grade వచ్చేసరికి హోల్ ఇండియా సెంట్రల్ లెవెల్లో వాళ్ళకి కావాల్సిన స్టేట్స్కి సంబంధించిన ఫుడ్, హెరిటేజ్ అండ్ కల్చర్ గురించి, అండ్ యూకేజీ వాళ్ళకి వచ్చేసి సొసైటీ కమ్యూనికేషన్స్ గురించి మేము పిల్లల్ని ఇన్వాల్వ్ చేసి వాళ్ళకి సంబంధించి మేము ఈ ప్రోగ్రాం పెట్టడం జరిగిందండి. ఈ ప్రోగ్రాం ద్వారా వాళ్ళు 100% సొసైటీకి సంబంధించింది, డిపార్ట్మెంట్కి సంబంధించింది, అసెంబ్లీలో ఏం జరుగుతుంది, they will get knowledge from this camp. So ఇది ఆలోచించి మేము ఈ ప్రోగ్రాం పెట్టడం జరిగింది. This is very useful for every student. So I heartfully thanks for each and every parent. 25-26 academic ఇయర్లో సిక్స్త్ అండ్ సెవెంత్ని గ్రాండ్గా లాంచ్ చేస్తున్నాము. సో దీనికి సంబంధించిన టీచింగ్ టెక్నిక్స్ అండ్ టెర్మినాలజీ చాలా డిఫరెంట్గా, ఇన్నోవేటివ్గా ఉంటుంది. Once again, thanks to everybody.
Today I wanted to tell about a very important person in our community, the head constable. Do you know who is the head constable? I'm a senior police officer in the Indian Police Force, typically ranking above a constable and below a sub inspector, responsible for leading teams of constables. Let me tell you my duties. I do patrolling in my designated areas, responding to emergency calls and incidents, enforce traffic rules and regulations. I manage traffic flow and prevent accidents. I supervise and guide constables. I lead teams of constables during operations, searches and investigation. I maintain records and files reports on incidents, crimes. In conclusion, the head constable plays a vital role in maintaining law and order in our society. Head constable are true heroes who work tirelessly to keep us safe. Let's all salute their bravery and dedication. Thank you for attention.
Good morning, everyone. I am Tanushree, Police Constable, and welcome to a brand new table of possibilities. I am excited to be a part of it. I am a junior police responsibility like testifying in court of junior law and order, preventing and investigating crimes, and serving the community. Some of my duties.
Today I am excited to share with you about an important person in our community, the Senior Superintendent of Police. You might wonder, what does an SSP do? Well, let me break it down for you. I'm like a superhero for our community. I make sure everyone follows the law and that neighborhoods are safe.
When someone breaks the law, I lead the police to catch the bad guys and protect us. I'm going through supervising many police officers and make sure they
Morning everyone, I am Ivan, Additional Director General of Police. Today I stand before you to speak about a vital figure representing the police workforce in our law enforcement system. This position plays a crucial role in maintaining the law and orders in our society. It is essential to understand its significance. I am typically tasked with overseeing the large divisions within the police department. I